సార్, ఇది కానీ ఫుల్ అయింది సార్. ఇది 14 గంటలు కూడా, ఈ దాన్ని కూడా ఫుల్ అయింది.
వస్తున్నాంలే, బస్ రాదా? ధర్నా చేసి బస్ రావాలని ఇడిచిపెట్టి వస్తున్నాం.
సార్, ఇటు ప్లాట్ఫామ్
నిర్లక్ష్యం మొండి వైఖరి. We want! We want! We want! We want! We want! We want! విద్యార్థులకు సమయానికి బస్సు ఇవ్వలేని ఆర్టీసీ అధికారులు అంటే, విద్యార్థులకు ఆర్టీసీ అధికారులు వెంటనే ఇవ్వాలి. మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే ఇవ్వాలి. మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే. నశించాలి ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. నశించాలి ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. నశించాలి ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి.
జాయింట్ కలెక్టర్ కానీ, ఆర్టీసీ మేనేజర్లు కానీ, చిన్న పిల్లలు ఈ టైంకి వెళ్ళేసి మళ్ళీ రావాలంటే కూడా కష్టమే. చలికాలం ముందుగానే మళ్ళీ వాళ్ళు పొద్దున్న రెడీ చేసి ఎప్పుడు రావాలి, మళ్ళీ ఇల్లుకి ఎప్పుడు చేరుకోవాలి, వాళ్ళ తల్లిదండ్రులు చాలా బాధపడుతుంటారు. దయచేసి మొక్కి చెప్తాను, ఆర్టీసీ మేనేజర్ గారికి కానీ, జాయింట్ కలెక్టర్ కానీ, అధికారులకు కానీ, దయచేసి ఈ పిల్లల్ని మొత్తం చూసాను కానీ టైం సరిగా బస్సు అందేటట్లా, ప్యాసింజర్కి లేకుండా అట్లా పిల్లలకి సపరేట్ వేస్తే వాళ్ళు చదువు ఎడ్యుకేషన్ కోసమే ఇంత దూరం వస్తున్నారు తల్లిదండ్రులు. ఇప్పుడు ఈ టైం కన్నా ఇన్ టైంకి ఇంట్లో చేరుకోలేకుంటే వాళ్ళు కూడా చాలా బాధపడతారు. పిల్లల కోసం ఎదురు చూపులు ఉంటుంది. ఇప్పుడు చీకటి తొందరపడితే మార్నింగ్ కూడా తొందర తెల్లవారదు. పిల్లలు కూడా ఆ టైంకి వచ్చి చేరుకొని ఈ టైం పోలేకుంటే ఆడపిల్లల సమస్యలు ఎదుర్కొనేదానికి కష్టం ఉంది. ఈ పాప కూడా బాగానే చెప్పింది, అన్ని ఏమేమి సమస్యలు ఉన్నాయని చెప్పింది. దయచేసి స్కూల్ పిల్లలకి సపరేట్ బస్ వేయాలని కోరుకుంటున్నాం మహిళలందరూ కలిసి.
ప్యాసింజర్స్ తక్కువ.
ప్యాసింజర్కి ఎక్కువ ఉంది, పిల్లలకి తక్కువ ఉంది. కింద కూర్చొని పోతున్నారు పిల్లలు కూడా. ఈ చిన్న పిల్లల ముఖం చూసినా కానీ బస్సు సపరేట్ వేయాలని కోరడం అయినది. ఛానల్స్ వాళ్ళకి, మీడియాస్ వాళ్ళకంతా నమస్కారం చేస్తున్నాము. ఉన్నారు కదా మీరు, పాప మాట్లాడింది. కల్పవల్లి మాట్లాడుతున్నాను, టౌన్ సెక్రటరీగా. పిల్లలు బాధపడుతుంటే చెప్పిన తర్వాత టక్కన ఇట్లనే వచ్చేస్తున్నాం. మనసు బాధ ఉంది. ఈ పిల్లలు చూస్తే మాకే.
కావాలి, ఎప్పుడు రావాలి? దానికోసం మేము మాకు విద్యార్థి బస్ కావాలని కోరుకుంటున్నాము. ఇంట్లో నైట్ వెళ్తే తిడుతున్నారు. ఇంతకు ముందు ఎన్నిసార్లు వచ్చి ధర్నా చేసి పోయినా అసలు కేర్లెస్, పట్టించుకోవట్లేదు అసలు. అంటే ఎన్నిసార్లు వచ్చి చెప్పాలా మాకు? ఒక విద్యార్థి బస్ కావాలన్నా ఐదు ఊర్లకి కలిపి అట్లనే ఇస్తారా? ఎరిగేరి సైడ్ అన్ని ఉన్నాయి, ఒక్క బస్ లేదు మాకంటే. ఐదు ఊర్లు కలిపి ఒకే బస్సేనా? మాకు ఒకటి విద్యార్థి బస్ కావాలి. వాళ్ళు ప్యాసింజర్స్ సపరేట్ సపరేట్. మాకు విద్యార్థులు, మేము అందరు విద్యార్థులు కలిసి వెళ్తాం. డైలీ ఒక రోజు నిలబడతాం, 2 రోజులు నిలబడతాం. డైలీ ఈడే ప్యాసింజర్స్ కి ఈడే 8, 9 ఇట్లా అవుతుంది. మేము ఇంటికి వెళ్ళే లోపల 10 అవుతుంది. 10 అయితే మేము ఎప్పుడు చదువుకోవాలి, ఎప్పుడు తినాలి, ఎప్పుడు పడుకోవాలి, మళ్ళీ ఎప్పుడు మార్నింగ్ లేసి ఎప్పుడు రెడీ అయ్యి రావాలి? మార్నింగ్ కూడా టైమింగ్ చేంజ్ చేసేసినారు. మార్నింగ్ 7, 6:30కి వస్తుంది. మేము అప్పుడు ఇంకా చీకటి ఉంటది. అప్పుడు ఆ ఏళ్ళకి లేసి మేము టిఫిన్ చేసి ఎప్పుడు రెడీ ఎప్పుడు రావాలి? అసలు పట్టించుకోవట్లేదు మమ్మల్ని. మాకు అదంతా కాదు, ఫస్ట్ విద్యార్థి బస్ కావాలని కోరుకుంటున్నాము. ఇట్లే ఇట్లే చేసి
మేనేజర్ గారు కూడా
మీరు ఇక్కడ ధర్నా చేస్తున్నారు కదా, మీరు ఎన్ని గంటలకు బస్ స్టాండ్కి వచ్చారు ఇక్కడ తిమ్మారెడ్డి బస్ స్టాండ్కి?
మేము 5 గంటల కల్లా, 4:30, 5 కల్లా వస్తే ఈ టైం అయితే ఊరికి వెళ్ళే లోపు 1.5 అవర్, ఊరికి వెళ్తే 10 అయిపోతుంది.
ఇంకా బస్సు రాలేదా?
ఇంకా బస్ వచ్చింది, ప్యాసింజర్స్ సరిపోవట్లేదు. ఫైవ్ విలేజెస్ కి కలిపి అంతమంది ప్యాసింజర్స్ వస్తే మేము ఎక్కడ ఎక్కాలి? అక్కడ అసలు ప్యాసింజర్స్ కి ఫుల్ అయిపోతుంది. మా స్టూడెంట్స్ అంతా కిందే ఉండిపోతున్నారు. వాళ్ళ కోసం మేము డైలీ దిగి ఇక్కడే ఉండాలా?
మీ డిమాండ్ ఏంటి? ఓన్లీ స్టూడెంట్స్ బస్ వేయాలనేదే కదా?
మాకు అవన్నీ కాదు, ప్యాసింజర్స్ కి సపరేట్ ఉండాలి, విద్యార్థులకు సపరేట్ ఉండాలి.
మీకు సపరేట్ గా
మాకు సపరేట్ ఉంటే మేము హాయిగా వెళ్ళి కరెక్ట్ ఇన్ టైం కి చేరుకుంటాము, ఇన్ టైం కి వస్తాము. వీళ్ళు ప్యాసింజర్స్ కోసమే మేము ఇక్కడే 9, 10, 11 అయితే మేము ఎప్పుడు వెళ్ళాలి?
మాకు విద్యార్థులు సపరేట్.
మాకు విద్యార్థి బస్సు సపరేట్ కావాల్సిందే. ఇప్పటికి ఫైవ్ టైమ్స్ వచ్చి మొన్ననే ధర్నా చేసి వెళ్ళాం. బస్ కావాలని అడిగితే మీకేమమ్మా ప్యాసింజర్స్ తక్కువ కాకుండా మీకేం కరెక్ట్ ఇన్ టైం కి మీకు సీట్లు దొరికేటట్లు చేస్తామన్నారు. అవన్నీ జరగట్లేదు ఇక్కడ. ధర్నా చేసిన 2 డేస్, 3 డేస్ ఓకే చేసేసినారు. ఇంకా కంటిన్యూ రాను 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 ఇట్లే జరుగుతుంది. మేమంటే డైలీ ఇక్కడే ఉండాలా బస్ స్టాండ్ లోనా? మీకు అసలు రెస్పాన్స్ లేదు, రెస్పాన్స్ లేకుండా పోతుంది చెప్తుంటే కూడా. Thank you.
ఈరోజు మరి తిమ్మారెడ్డి బస్టాండ్ దగ్గర దాదాపుగా 150 మంది విద్యార్థులు కూడా ఉప్పరాలు, కుంటనాలు, తర్వాత మిగతా దాదాపు ఒక 4-5 గ్రామాల నుంచి విద్యార్థులు దాదాపుగా 200 మంది విద్యార్థులు వస్తా ఉంటే మరి కేవలం ఆ గ్రామానికి సంబంధించి ఒకే ఒక బస్సు ఉండటం వల్ల విద్యార్థులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు విద్యార్థులతో పాసులు కట్టించుకొని మరి ఈ సమయానికి గ్రామాలకు బస్సులు ఇవ్వలేనందువలన విద్యార్థులంతా కూర్చొని ఈరోజు రోడ్ల మీద దిగే పరిస్థితి కనిపిస్తా ఉంది. ఇప్పటికైనా ఆర్టీసీ అధికారులు ఎన్ని గ్రామాలైతే ఉన్నాయో గతంలో అధికారులు కూడా పల్లె పల్లెకు బస్సు, విద్యార్థి బస్సు ఇస్తామని చెప్పారు. ఈరోజు విద్యార్థులకు విద్యార్థుల పాసుల ఛార్జీలు పెంచేసి ఈరోజు విద్యార్థులకు కూడా సమయానికి విద్యార్థి బస్సు ఇవ్వలేకపోతా ఉన్నారు. ఈరోజు ఆర్టీసీ అధికారులు సిగ్గుపడాలా? ఎందుకంటే విద్యార్థులు రోడ్లు ఎక్కి గతంలో కూడా కలెక్టర్ గారికి తెలిసాం, సబ్ కలెక్టర్ గారికి తెలియజేశాం, ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి తెలియజేశాం. మరి అన్ని సార్లు తెలియజేసినా కూడా విద్యార్థులు మరి రోడ్ల మీదకి వచ్చి కూర్చుంటున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే అధికారులు కళ్ళు కనిపించవా? అంటే కేవలం మీరు సీటుకు మాత్రమే పరిమితం అవుతా ఉన్నారా? మరి ఈరోజు వేలకు వేల విద్యార్థులు పాసులు కట్టించుకొని మరి ఏ విధంగా ఈరోజు విద్యార్థులు రోడ్ల మీద కూర్చుంటే కూడా అధికారులు స్పందించాలనేటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ఆదోని చుట్టుముట్ట గ్రామాల నుంచి వస్తున్నటువంటి విద్యార్థులకు సమయానికి బస్సు ఇవ్వకపోతే విద్యార్థులు సైతం చలో కలెక్టర్ కార్యాలయానికి పిలుపునిచ్చేందుకు ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు. మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే ఇవ్వాలి, మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే ఇవ్వాలి, మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే. విద్యార్థులతో వేలకు వేల పాసులు కట్టుకొని సమయానికి బస్సు ఇవ్వకపోవడం అంటే గోసిగ్గానండి. విద్యార్థులతో పాసులు కట్టించుకొని సమయానికి బస్సు ఇవ్వకపోవడం అంటే, విద్యార్థులతో వేలకు వేల పాసులు కట్టించుకొని బస్సు ఇవ్వకపోవడం అంటే We want, we want, we want, we want, we want.
We want, we want, we want. పరిష్కరించాలి విద్యార్థి సమస్యలను వెంటనే. పరిష్కరించాలి విద్యార్థి సమస్యలను వెంటనే. పరిష్కరించాలి విద్యార్థి సమస్యలను వెంటనే. ఇవ్వాలి మా గ్రామాలకు సమయానికి బస్సు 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 వెంటనే. విద్యార్థుల నుండి వేలకు వేల పాసులు కట్టించుకొని బస్సు ఇవ్వకపోవడం అంటే గట్టి పలకండి, సిగ్గో సిగ్గనను. విద్యార్థులకు సమయానికి బస్సు ఇవ్వకపోవడం అంటే ఇవ్వాలి మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే. ఇవ్వాలి మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే. ఇవ్వాలి మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే. విద్యార్థులకు సమయానికి పాసులు కట్టించుకొని బస్సు ఇవ్వకపోవడం అంటే గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే. నశించాలి ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. నశించాలి, నశించాలి ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. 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 ఇవ్వాలి మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే. ఇవ్వాలి మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే. ఇవ్వాలి మా గ్రామాలకు సమయానికి బస్సు వెంటనే. We want, justice. Justice.
We want We want We want We want ఇవ్వాలి మా గ్రామానికి బస్సును వెంటనే.
justice. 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 గ్రామాలకు సమాన ఇవ్వాలి.
ఇవ్వాలి మా గ్రామానికి బస్సు వెంటనే.
ఇవ్వాలి.
ఇవ్వాలి మా గ్రామానికి బస్సు వెంటనే.
ఇవ్వాలి.
ఇవ్వాలి మా గ్రామానికి.
గట్టి పలకండి, గట్టి పలకండి.
We want.
గట్టి పలకండి. Justice.
We want
justice. We want. We want. విద్యార్థుల నుండి వేలకు వేల పాసులు కట్టించుకొని విద్యార్థి బస్సు ఇవ్వకపోవడం అంటే, విద్యార్థులతో వేలకు వేల పాసులు కట్టించుకొని విద్యార్థి బస్సు ఇవ్వకపోవడం అంటే నశించాలి ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. నశించాలి ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. నశించాలనండి, నశించాలి, నశించాలి నిర్లక్ష్యం మొండి వైఖరి. నశించాలి ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి. We want, we want, we want, we want, we want, we want. రావాలి ఆర్టీసీ అధికారులు వెంటనే. రావాలి ఆర్టీసీ అధికారులు వెంటనే. రావాలి ఆర్టీసీ అధికారులు వెంటనే. నశించాలి ఆర్టీసీ అధికారుల నిర్లక్ష్యం మొండి వైఖరి.